అల్లు అర్జున్ పుష్ప టూలో నిన్ను చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయంటూ షాకింగ్ కామెంట్ చేసిన రామ్ చరణ్. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ ట్రైలర్ విడుదలైన తర్వాత ప్రేక్షకుల నుంచి విశేష స్పందన వస్తుంది. ఈ ట్రైలర్ అభిమానుల్ని మాత్రమే కాదు, సినిమా పరిశ్రమలోని ప్రముఖులను కూడా మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఈ క్రమంలో mega power star Ram Charan చేసిన కామెంట్స్ ప్రత్యేకంగా నిలిచాయి. ట్రైలర్ చూసిన రామ్ చరణ్, నీ ప్రదర్శన చూస్తుంటే నిజంగా గూస్ బంప్స్ వస్తున్నాయి. పుష్పలో నీ శ్రమ కనిపించింది, కానీ పుష్ప టూలో నీ నటన మరో లెవెల్కు వెళ్ళిపోయింది. ప్రతి ఒక్క క్షణం అద్భుతంగా ఉంది. అల్లు అర్జున్ బ్రాండును మరో పదంలో నిలబెట్టిన తీరు చూస్తుంటే నిజంగా గర్వంగా ఉంది. తెలుగు సినిమా స్థాయిని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లినందుకు నీకు హ్యాట్సాప్ అంటూ రామ్ చరణ్ గారు పేర్కొన్నారు. అల్లు అర్జున్ ప్రతిసారి తన పాత్రల కోసం ఎంత కష్టపడతారనేది పుష్ప టూలోని ఆయన image, dialogue delivery, body language చూసి ఆశ్చర్యపోయానని రామ్ చరణ్ పేర్కొన్నారు. ఇక నీ టాలెంట్తో మరింత ఎత్తుకెళ్ళిపోవడం ఖాయం. నీ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఏ స్థాయి విజయాలు సాధిస్తుందో ఊహించలేం. కానీ నీ పనితీరు, నీ డెడికేషన్ చూసి మాత్రం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చరణ్ వ్యాఖ్యానించారు. రామ్ చరణ్ చేసిన ఈ కామెంట్స్ అభిమానుల్లో సందడి రేపాయి. చరణ్, అల్లు అర్జున్ మధ్య ఉన్న బంధం, సహజీవనానికి ఈ వ్యాఖ్యలు నిదర్శనమని మెగా ఫ్యాన్స్ భావిస్తున్నారు. అల్లు అర్జున్ పుష్ప ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకునే నేపథ్యంలో పుష్ప టూపై అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ట్రైలర్ను చూసిన ప్రతి ఒక్కరూ సినిమా కోసం ఎంతో ఆసక్తికంగా ఎదురుచూస్తున్నారు. రామ్ చరణ్ వంటి స్టార్ నుంచి వచ్చిన ఈ అభినందనలు ఈ సినిమాపై అంచనాలను మరింత పెంచాయి. ఇక మొత్తానికి అల్లు అర్జున్ నటనకు ఎంతగానో మురిసిపోయి నీ డైలాగ్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి అంటూ చెప్పుకొచ్చారు.